బాబా వారికి ధన్యవాదాలు జయబాబా తెలియజేస్తూ, ఈరోజు మన ఈ కార్యక్రమంలో బాబా మాటల్లో బాబా దగ్గర అతి సన్నిహిత సన్నిహితమైనటువంటి మండలి సభ్యులు ఎందరో ఉన్నారు. వాళ్ళ జీవితాలు బాబాకి అర్పణ చేసి వాళ్ళ జీవితాలని బాబా పాదాల చెంత పెట్టి బాబా సేవకే వాళ్ళ జీవితాలను అర్పించే వాళ్ళు ఎంతో మంది మనం చాలా సహవాసులు మన పెద్దవాళ్ళు చెప్పగా వింటూ ఉంటాము. అలాగే ఈరోజు ఢాకె పాల్కర్, మనకి ఈయన పేరు చాలా చోట్ల బాబా జీవిత చరిత్రలో కూడా వినే ఉంటాము. ఈయన్ని ఢాకె పాల్కర్, ఈయన్ని ఢాకేజీ అని కూడా బాబా ప్రేమికులు అందరూ పిలిచేవారు అన్నమాట. అయితే ఇతను పంతొమ్మిది వందల ఇరవై శతాబ్దంలోని మొదటి దశ మొదటి రోజుల్లో బాబా సన్నిధిలోకి వచ్చారు, మెహరాబాద్కి వచ్చారు. అప్పుడు బాబా వారు నిర్వహించిన నిర్వహిస్తున్నటువంటి హజరత్ బాబాజాన్ పాఠశాలలో నేను టీచర్గా కూడా కొన్నాళ్ళు పనిచేశారు. అంతేకాకుండా ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, నేను మెహర్ బాబాని ఒక సద్గురువుగాను భగవంతుడుగాను అస్సలు అంగీకరించలేదు. నేను ఫస్ట్ లోని ఆయన దగ్గర అది చెప్పేశాను, ఆ మాటే బాబాతో నేను ఆ చెప్పాను అని చెప్తూ, అలాంటి వ్యక్తి ఈ బాబా యొక్క మండలి సభ్యుడిగా అయ్యి ఆయన తాలూకా బాబా యొక్క ప్రేమలోని సేవలోని తన జీవితాన్ని పూర్తిగా అర్పణ చేసినటువంటి ధన్యజీవి ఢాకె పాల్కర్. ఆయన తాలూకా స్వీయ చరిత్ర అంటే ఆటోబయోగ్రఫీ ఆయన ఆయన రాసుకున్నారు. ఆ ఆయన తాలూకా స్వీయ చరిత్రలో కొన్ని ఆయన బాబా ఫోల్డ్లోకి ఎలా వచ్చారు, ఆ వచ్చిన తర్వాత బాబా చేత ఎలాగ బాబా సేవకి కార్యక్రమానికి ఆయన జీవితాన్ని అర్పణ చేశారు అన్న విషయాల్ని కొద్దిగా మనం తెలుసుకుందాం. ఆయన స్వీయ చరిత్ర కాబట్టి ఆయన నేను నేను అని ఆయన తాలూకా విషయాలను ఆయనే తెలియచేస్తుంటారు. ఆయన అంటున్నారు, బాబాతో మెహర్ బాబాతో నా మొదటి సమావేశం ఎలా జరిగిందో చెప్తున్నారు. ఆ రోజు ఆయన్ని ఆ ఫోటో నేను చూడగానే నాకేంటంటే మనకి పప్పు రామచంద్రన్ గారు ఉన్నారు, ఆయన చేస్తూ నాకు గుర్తొచ్చింది. గబుక్కున ఆయననే అనుకున్నాను నేను. అచ్చా కళ్ళజోడు కళ్ళు అన్ని కూడా హెయిర్ స్టైల్ అన్ని కూడా పప్పు రామచంద్రన్ గారు నాకు చిన్నప్పుడు నుంచి ఆయన తెలుసు. చిన్నప్పుడు నేను ఆయన హోమియో మందులు తీసుకోవడానికి ఆయన దగ్గరికి వెళ్ళేదాన్ని. అతని దగ్గరికి ఆ మోహం చూడగానే నాకు అతనేమో అనిపించింది అనమాట. ఆ ఫేస్ అలా ఉంది. ఆయన చెప్తున్నారు, ఆ రోజు ఆదివారం పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదో తారీఖు ఆ రోజు సాయంత్రం ఆరున్నర అయింది. ఆ రోజు నేను ఆరంగం వెళ్ళాను. నా స్నేహితుడు ఒకరు ఎల్ఎల్బి పాస్ అయ్యాడు. అతనికి కంగ్రాట్స్ చెప్పాలని వెళ్ళాను. ఆ పని అయిపోయి నగరకు తిరిగి వెళ్తున్నాను. ఆ రోడ్డుపై సైకిల్ తొక్కడం ఎంతో హాయిగా ఉంది. జారుడు బండలాగా రోడ్డు పల్లంగా ఉంది. దాంతో జల్సాగా సైకిల్ పోనిస్తున్నాను. మెహరాబాద్లో రోడ్డు పక్కగా కొంతమంది కూర్చొని ఉన్నారు. వారిలో నాకు బాగా పరిచయం ఉన్న పండోబా దేశ్ముఖ్ నన్ను తన దగ్గరగా రమ్మనమని పిలిచాడు. దాంతో సైకిల్ దిగి వారి దగ్గరికి వెళ్ళాను. పెద్ద చెక్క బల్ల కింద పరుపు లాంటి కార్పెట్ పై మెహర్ బాబా కూర్చుని ఉన్నారు. తళతళా మెరిసిపోతున్న తెల్లని సాద్రా ధరించి ఉన్నారు బాబా. బాబా చాలా అందంగా కనిపించారు. పొడవాటి జుట్టుతో బాబా వెయ్యి సూర్యుల కాంతితో దేదీప్యమానంగా చిరునవ్వులతో కనిపించారు. ఖండోబా దేశ్ముఖ్ నన్ను బాబాకు పరిచయం చేశాడు. ఏమని పరిచయం చేశారు? లెక్కలు బాగా చెప్తానని, మంచి టీచర్నని, స్థానిక సొసైటీ స్కూల్లో పనిచేస్తున్నానని పరిచయం చేశారు. ఈయన సద్గురు శ్రీ మెహర్ బాబా అని నాతో చెప్పారు. అంటే బాబాని ఇతనికి, ఇతని బాబాకి ఆ విధంగా పరిచయం పరిచయం చేశారు. నేను బాబాకు నమస్కరించలేదు. మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషం అన్నట్లు very glad to meet you sir అని ఇంగ్లీష్లో అన్నాను. బాబా అప్పటికే మౌనంలో ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై పదిన బాబా మౌనం ప్రారంభించారు కదా. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఆగస్టు లో జరిగిన సంఘటన. బాబా చేతిలో పలక బలపం ఉన్నాయి. అంటే మొట్టమొదట్లో బాబా ఈ రాసేవారు పలక మీద. నేను టీచర్గా పనిచేస్తున్నానని పరిచయం చేయడం వల్లనో ఏమో మాకు మంచి టీచర్ కావాలి అని బాబా నాతో అన్నారు. దాంతో నేను టీచర్ని కాను, అందున మంచిగా పాఠాలు చెప్పగలగా చెప్పగలవాడిని అసలే కాను. ఏదో డబ్బులు తక్కువబడి పై చదువులకు తగిన డబ్బులు లేని పరిస్థితుల్లో తాత్కాలికంగా టీచర్ని అయ్యానని అన్నాను. అయినా సరే మీరు కనుక ఇక్కడ స్కూల్లో పనిచేస్తానంటే మాకెంతో సంతోషం. మీరు అడిగే జీతం ఎంత, ఇతర షరతులు ఏమైనా ఉంటే చెప్పమని తిరిగి బాబా అన్నారు. ఆ రోజుల్లో బాబా మెహరాబాద్ లో హజరత్ బాబా స్కూలు నిర్వహిస్తున్నారు. ఆ స్కూల్లో టీచర్గా పనిచేయాలని బాబా నన్ను అడిగారు. నాకైతే మనస్సులో అక్కడ పనిచేయాలని ఏ కోసానా లేదు. అయినా నా మనస్సులో మాట ఆయనకి ఎందుకు చెప్పాలి? ఆచరణ సాధ్యం కాని షరతులు పెడితే పోలేదా అనుకున్నాను. తీసుకోరు కదా వాళ్ళు అనుకోని విధంగా అడిగాను.
ఆ మాదిరిగా మెహర్ బాబా ఇవ్వజూపిన టీచర్ ఉద్యోగం నుంచి తప్పించుకోవచ్చు అనుకున్నాను. నా షరతులు ఏమున్నాయో వాటిని ఈ పలకపై రాయమని బాబా తన ఒడిలోని పలకను నా చేతికి అందించారు. నా షరతులను పలకపై ఇలా రాశాను. మొట్టమొదటిది, నెలకు మూడు వందల రూపాయలు జీతం ఇవ్వాలన్నది నా మొదటి కోరిక. అహ్మద్ నగర్ లో నేను పనిచేస్తున్న చోట నాకు అప్పటికి ఇస్తున్నది కేవలం అరవై రూపాయలు మాత్రమే. ఐదు రెట్లు జీతం అడిగాను. ఇది వారికి సుతారాము అంగీకారం కాదన్న నెపంతో, అంత డబ్బు ఇవ్వలేమో అని పెట్టి మానేస్తారేమో అని. కేవలం టీ రెండో షరతు చెప్తున్నారు, కేవలం టీచర్గా మాత్రమే ఉద్యోగం కోసం ఇక్కడికి వస్తాను. నాకు ఎలాంటి ఆధ్యాత్మిక తరగతులు వంట పట్టవు. ఇంకా మూడోది, నేను ప్రస్తుతం పనిచేస్తున్న స్కూల్లో ఎలాంటి సెలవులు నాకు ఇస్తున్నారు, ఇవన్నీ ఇక్కడ కూడా ఇవ్వాలి. ఇంకా నాలుగోది, కొన్నిసార్లు మీరు ఇక్కడ పనిచేసే వారిని తిడతారని, చెయ్యి కూడా చేసుకుంటారని వినికిడి, అలాంటివి నాకు నచ్చవు అని చాలా స్పష్టంగా నా నాలుగు షరతులు బాబా ముందు విజయ గర్వంతో ఉంచాను. బాబా ఒక్క క్షణం నా షరతులన్నిటినీ చూసి ఓకే, రేపటి నుంచి ఉద్యోగానికి రమ్మనమని ఆదేశించారు. నేను అవాక్కయ్యాను. అయితే కనీసం ఒక సంవత్సరం ఇక్కడ పనిచేస్తే కొంతమేర డబ్బు వెనకేసుకోవచ్చని భావించాను. దాంతో నేను అనుకున్న పై చదువులు సాధ్యమవుతుందని అనుకున్నాను. దాంతో నా మనస్సులోని మాట బాబా ముందు ఉంచాను. అయ్యా, ఈ స్కూల్లో పని చేయాలని నేను అస్సలు ఊహించలేదు. నా షరతులన్నిటికీ ఎలాంటి ఆలోచన లేకుండా అన్నింటినీ అంగీకరించినందుకు గాను మీరిచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నాను. అయితే మరోమారు ఆలోచించుకోవడానికి వీలుగా నాకు పదిహేను రోజులు గడువు ఇమ్మన్ ఇవ్వమన్నాను. నేను ఇక్కడ స్కూల్లో చేరాలనుకుంటే మాత్రం సెప్టెంబర్ ఒకటవ తేదీన వచ్చి జాయిన్ అవుతాను అన్నాను. అలాగే కానివ్వమన్నారు. ఆ తర్వాత మెహరాబాద్ నుంచి నగరకు బయలుదేరాను. పంతొమ్మిది వందల ఇరవై ఆరు సెప్టెంబర్ ఒకటో తేదీన సరిగ్గా ఉదయం తొమ్మిది గంటలకు మెహరాబాద్లో హజరత్ బాబా జాన్ స్కూల్లో టీచర్గా పనిచేయడానికి అక్కడికి వెళ్ళాను. హజరత్ బాబా జాన్ స్కూల్ ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు పనిచేస్తుంది. నేను బాబా ఎదుట నిల్చున్నాను. అయితే ఆ రోజు ఆదివారం. బాబా ఏమన్నారంటే, ఈ రోజు సెలవు కాబట్టి ఆ మన్నాడు నుండి రమ్మనమని ఆదేశించారు.
సెప్టెంబర్ రెండవ రెండున హజరత్ బాబా స్కూల్లో హజరత్ బాబాజాన్ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యాను. స్కూల్ యజమానిగా మెహర్ బాబా అక్కడ ఉద్యోగిగానే ఉద్యోగిగా నేను ఆ సంబంధంతో బాబా సమక్షంలో ఉద్యోగంలో పని చెయ్యడం ప్రారంభించాను. నీ ఆధ్యాత్మిక ఖాతాలో ఖాతాలో నేను ఏమైనా జమ చేస్తే నీకేమైనా అభ్యంతరమా అని బాబా పలకపై రాసి చూపించారు. అలాంటిదేమీ లేదని ధన్యవాదాలు చెప్పాను. అలా ప్రారంభమైంది బాబాతో నా పరిచయం. హజరత్ బాబాజాన్ స్కూలు గురించి, అవతారుడు నిర్వహించిన ఉచిత ఆశ్రమ పాఠశాల గురించి ఢాకే రచనలో ఎన్నో కొత్త విషయాలు మనకి తెలుస్తాయి. ఈ హజరత్ బాబాజాన్ స్కూలు, మెహర్ బాబా హజరత్ బాబాజాన్ స్కూల్ను ఏప్రిల్ ఇరవై నాలుగు పంతొమ్మిది ఇరవై ఐదున ప్రారంభించారు. ఆశ్రమ పాఠశాల విధానానికి అస్పృశ్యత నివారణకు, అంటే ఆశ్రమ పాఠశాల అంటే ఇప్పుడు హాస్టల్స్ వస్తున్నాయి కదా అవన్నమాట. అప్పుడే బాబా పెట్టారనమాట. అలాగే ఈ అస్పృశ్యత నివారణకి అంటే అంటరాని వాళ్ళు, అంటే ఈ బడుగు వర్గాల వాళ్ళు, వాళ్ళకనమాట. బాబా పంతొమ్మిది ఇరవై ఐదులోనే శ్రీకారం చుట్టారు. ఆనాటి అవతారుని విధానాలు నేడు దేశవ్యాప్తంగా అమలవుతున్నాయి. హజరత్ బాబాజాన్ స్కూల్లో టీచర్గా పనిచేసిన బాబా ప్రేమికులు ఎంఆర్ ఢాకే పాల్కర్ నాటి స్కూల్ విషయాలు in the company of Avatar Meher Baba పేరిట గ్రంథస్థం చేశారు. అంటే ఆ విషయ ఆ బుక్ లోని ఈ హజరత్ బాబా జాన్ పాఠశాలలో అతను టీచర్ గా పనిచేశారు. ఆయన ఆ పాఠశాల గురించి, అనుభవాల గురించి రాశారంట. ఆ రోజుల్లో పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రాంతంలోని మెహర్ బాబాని సద్గురు శ్రీ మెహర్ బాబాగా సంబోధించేవారు. మెహర్ బాబా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో హజరత్ బాబాజాన్ స్కూల్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పాఠశాలను శాశ్వతంగా మూసివేశారు. అంటే నాలుగు సంవత్సరాలు దాన్ని నడిపి తర్వాత మూసివేశారు. మెహర్ బాబా అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అలాగే పలు కార్యక్రమాలను అర్థాంతరంగా ముగించారు. ఇదే అవతారుని కార్యక్రమాల్లోని విశిష్టత, ప్రత్యేకత. పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదిలో మెహర్ బాబా నిర్వహించిన ఉచిత పాఠశాల కూడా ఆ కోవలోనిదే. మహాత్మా గాంధీ సైతం అప్పటిదాకా ఉచిత విద్య, అస్పృశ్యత నివారణ వంటి కార్యక్రమాలు మన దేశంలో ఎక్కడా మొదలు పెట్టలేదు. పాఠశాలలో యాభై యాభై అంటే ఫిఫ్టీ పర్సెంట్ మంది దళితులకు ఉచిత విద్యా సేవ మెహర్ బాబానే తొలుతగా ప్రారంభించారు. ఈ సంగతి బాబా ప్రేమికులు మనందరం కూడా తెలుసుకోవాలి. ఆయన మొదలుపెట్టి ముగించిన ఆనాటి కార్యక్రమం నేడు దేశమంతటా అమలవుతోంది.
పోతే ఆ స్కూల్లో మరాఠీ తరగతులు నాలుగో క్లాస్ వరకు, ఏడవ తరగతి వరకు ఇంగ్లీషు బోధించేవారు. ఏడవ తరగతి విద్యార్థులు మెట్రికులేషన్ పరీక్షకు అర్హులు. ఈ స్కూలు ముంబై విశ్వవిద్యాలయంకు అనుబంధ సంస్థగా గుర్తింపు పొందింది. అప్పట్లోనే స్కూలు ఉదయం ఏడు గంటల నుండి ఒంటి గంట వరకు నిర్వహించేవారు. ఇది ఒక మహత్తరమైన ఆదర్శ ఆశ్రమ విద్యా సంస్థ అని నా అభిప్రాయం. ఇక్కడ పాఠశాల టీచర్లు ఇరవై నాలుగు గంటలు విద్యార్థుల బాగోగులు గమనిస్తూ ఉన్నారు. పాఠశాలలో విద్యార్థులు ఎంపిక కూడా ఫిఫ్టీ పర్సెంట్ దళితులు, మిగిలిన వారంతా హిందూ, ముస్లిం, క్రైస్తవులు. ఉదయాన్నే వేడి నీళ్లు, దంతాలు నోరు శుభ్రపరచుకోవడానికి టూత్ పౌడరు ఇచ్చేవారు. దంతాలు చాలా శుభ్రంగా ఉండాలి, ఇది ఒక గొప్ప నియమం. అడపాదడపా అవతారుడు విద్యార్థులు నోరు తెరవమని చెప్పి వాళ్ళ పళ్ళు ఎలా ఉన్నాయో పరిశీలించేవారట బాబా కూడాను. విద్యార్థులు నోరు తెరవమని వాళ్ళ పళ్ళు ఎలా ఉన్నాయో పరిశీలించేవారు. ఏమైనా లోటుపాట్లుంటే బాబా శిష్యులు భరతం పట్టేవారు. పిల్లలందరికీ కాకి నిక్కరు, తెల్ల చొక్కా స్కూల్ యూనిఫామ్ గా ఇచ్చేవారు. అలాగే చొక్కాపై కోటు, పాదాలకు జోళ్లు ఇచ్చేవారు. పాఠ్య పుస్తకాలు, నోట్ బుక్స్ ఉచితంగా అందజేశారు. చూడండి, ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్స్ లో ఈ పుస్తకాలు, బ్యాగులు, బూట్లు, సాక్స్లు ఇవన్నీ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది. అంటే అప్పట్లోనే ఇవన్నీ కూడా బాబా అప్పుడు పెట్టారు. అంటే గవర్నమెంట్ కూడా ఇంప్లిమెంట్ చెయ్యని ఇటువంటి రోజుల్లో బాబా చేశారు. అది ఇప్పుడు మనకి అమల్లోకి వస్తుంది. ఆరోగ్యవంతమైన వంటకాలు నిత్యం వండి వడ్డించేవారు. వంటకాల తయారీలో కూడా మెహర్ బాబా స్వయంగా తనిఖీ తరచూ చేసేవారు. అంతేకాదు, విద్యార్థుల కోసం ఎంతో పరిశుభ్రమైన పాయిఖానాలు ఏర్పాటు చేశారు. బాబానే స్వయంగా ఈ పాయిఖానాలు శుభ్రం చేయడంలో పాల్గొనేవారు. ఒక వారంలో కొంతమంది చొప్పున స్వచ్ఛందంగా పాయిఖానాల శుభ్రత కోసం టీచర్లు కూడా పాల్గొనేవారు. ఆ తర్వాత పాయిఖానాల శుభ్రత కోసం ఒకరిని నియమించారు. ఆ వ్యక్తి తన పనంతా అయినాక శుభ్రమైన దుస్తులు ధరించి మాతో వచ్చి కూర్చునేవాడు. మెహర్ బాబా స్వయంగా ఆశ్రమ విద్యార్థులందరికీ వేడి నీళ్లు, సబ్బుతో స్నానం చేయించేవారు. వాళ్ళ నోళ్లు, నాసికారంధ్రాలు శుభ్రం చేసేవారు. టర్కీ టవల్తో ఒంటినంతా శుభ్రంగా తుడిచి పేద పిల్లల్ని అక్కున తీసుకునేవారు. బాబాతో పాటు మా టీచింగ్ సిబ్బంది కూడా పిల్లలకు స్నానాలు చేయించడంలో సహాయం చేసేవాళ్ళం. ప్రతి పిల్లవానికి బాబా స్వయంగా అన్నం వడ్డించేవారు. ఆశ్రమ విద్యార్థులు ప్లేట్ తీసుకొని లైన్లో బాబా ఎదుట రాగానే అన్నం, పప్పు, చపాతి, సబ్జీ వడ్డించేవారు. ఇది ఇలా జరుగుతుండగా విద్యార్థులు హరి పరమాత్మ అల్లా, అహుర్మజదా గాడ్, యజదాన్ హు అని కోరస్ లో గీతం ఆలపించేవారు. మొదటి వరుసలో పిల్లలందరూ ఈ నామం చేయడం పూర్తి కాగానే రెండవ వరుసలోని వారు తిరిగి ఆ నామాన్ని ముక్త కంఠంతో ఆలపించేవారు. భోజనం అందరికీ వారి వారి ప్లేట్లలో అందగానే సద్గురు శ్రీ మెహర్ బాబాకి జై అని జయ జయధ్వానాలు చేసి భోజనం తినడం ప్రారంభించేవాళ్ళు. వారానికి ఓ రోజున వైద్య పరీక్షలు నిర్వహించేవారు. మలేరియా సోకకుండా క్వినైన్ మాత్రలు ఇచ్చేవారు. ప్రతి విద్యార్థికి అన్ని సౌకర్యాలు సక్రమంగా అందేలా టీచర్లు పర్యవేక్షించేవారు. రాత్రిళ్ళు విద్యార్థులు నిద్రపోతుంటే బాబా వారి ఇద్దరు శిష్యులు రాత్రి కాపలాదారుగా ఉండేవారు. ఇది ఒక ఆదర్శ విద్యాశ్రమం. మహాత్ముడు ప్రారంభించక మునిపే అవతారుడు ప్రారంభించిన మహోన్నత విద్యాశ్రమం హజరత్ బాబాజాన్ ఆశ్రమ పాఠశాల. ఇలాంటి పాఠశాల ఆనాడు మన దేశంలో ఎక్కడా లేదు. ఈ దీంట్లోని ఈ పాఠశాలలో ఈ ఢాకే పాల్కర్ ఆయన తాలూకా అనుభవాలు ఎలా ఉన్నాయో ఆయన స్వీయ రచనలో ఆయన చెప్తున్నారన్నమాట. మెహర్ బాబా సమయపాలనకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చేవారు. తన శిష్యులు అలాగే ఉండాలని భావించేవారు. నేను అహ్మద్ నగర్ లో ఉండేవాడిని. మెహరాబాద్ నుండి ఆరు మైళ్ళ దూరంలో మా ఇల్లు ఉంది. నేను టెన్షన్ గా ఉదయం ఏడు గంటలకు స్కూల్కు వచ్చేవాడిని. అయితే ఒక రోజున ఏమైందంటే నగర్ నుంచి మెహరాబాద్కు వస్తుంటే నా సైకిల్ రిపేర్ వచ్చింది. సైకిల్ చైన్ లూజ్ అయ్యి తెగిపోయింది. ఈ స్కూలు మరో మైల్ దూరంలో ఉంది. ఏడు గంటలు కొట్టడానికి కేవలం మరో పది నిమిషాలు ఉంది. దాంతో నా సైకిల్ను దగ్గరలో ఉన్న చెట్టు దగ్గర ఉంచి పరిగెత్తుకుంటూ మెహరాబాద్కు చేరాను. నేను అక్కడ చేరగానే బాబా మరో ఇద్దరు శిష్యులతో నవ్వుతూ కనిపించారు. నన్ను చూసిన బాబా శిష్యులు ఒకరిని ఉద్దేశించి టైం ఎంత టైం ఎంత అయిందని ప్రశ్నించారు. ఏడు గంటలకు మరో మూడు నిమిషాలు ఉందని వారు చెప్పారు. అప్పుడు బాబా తన దగ్గరున్న పలకంపై పలకపై you are in time, నీవు సరైన సమయానికి వచ్చావు అని నాతో అన్నారు. ఆలస్యమై ఉంటే ఇంటికి వెళ్ళమని చెప్పి ఉందునని తిరిగి బాబా పలకపై రాశారు. నేను కూడా నవ్వుతూ నాకు ఆ సంగతి తెలుసు, నేనే కనుక రావడం ఆలస్యమైతే స్కూల్ దాకా రాకుండా మీ అనుమతి లేకుండానే ఇంటికి వెళ్ళిపోయి ఉందునని బాబాతో అన్నాను. అప్పట్లో బాబా పట్ల నాకు ఆయన ఒక యజమానిగానే గౌరవం ఉండేది కదా. బాబా చిరునవ్వులతో నీ సైకిల్ ఎక్కడా అని తిరిగి నన్ను ప్రశ్నించారు. సైకిల్ దారిలో ఒక చెట్టు నీడను ఉంచానని జరిగిందంతా బాబాతో చెప్పాను. బాబా ఏమన్నారా తెలుసా అండి? తన దగ్గర ఉన్న శిష్యుల్లో ఒకరిని పిలిచి ఆ సైకిల్ రిపేర్ చేయించి మధ్యాహ్నం ఒంటి గంట కల్లా సిద్ధంగా ఉంచమని పురమాయించారు.
అంతేకాదు, నాకు మంచి వేడి వేడి టీ తెప్పించి ఇచ్చారు. మొదటి పీరియడ్ అయ్యేదాకా విశ్రాంతి తీసుకోమన్నారు. రెండో పీరియడ్ నుంచి క్లాస్కు వెళ్ళమన్నారు. అలా బాబా నా పట్ల ఎంతో ప్రేమతో, దయతో ఉన్నారు. ఇంకా బాబా పట్ల ఆయన తాలూకు విధేయత ఎలా చూపించేవారో ఆయన మాటల్లో ఆయన చెప్తున్నారు. నేనైతే రోజు నగర్లోని ఇంటి నుంచి స్కూల్కు వస్తూ మధ్యాహ్నం భోజనంగా భోజనంగా టిఫిన్ బాక్స్ తెచ్చుకునేవాడిని. లంచ్ టైంలో నా బాక్స్ తీసుకుని మెహరాబాద్ లో రైలు పట్టాలు దాటి ఎగువన ఉన్న కొండపైకి వెళ్లే దారిలో చెట్ల నీడన ప్రశాంత చల్లని వాతావరణంలో చిన్న రాతి బల్లపై కూర్చుని నింపాదిగా భోజనం చేసుకుని తిరిగి స్కూల్ టైంకి తిరిగి వచ్చేవాడిని. ఇలా కొన్ని రోజులు బాగానే గడిచింది. ఇంతలో ఒక రోజున అప్పట్లో బాబా దగ్గర మేనేజర్ గా ఉన్న బువా సాహెబ్ లంచ్ టైంలో నా దగ్గర వచ్చి, నేను ఈ కొండ ప్రాంతంలో భోజనం చేయడం బాబా ఆజ్ఞలని ఉల్లంఘించడమేనని, ఇకపై ఇక్కడ భోజనం చెయ్యొద్దని నిషేధాజ్ఞలు జారీ చేశాడు. నేను లంచ్ తీసుకునే ప్రదేశం చాలా బాగుంది, భోజనం చేయడానికి వీలుగా ప్రశాంతంగా ఉంది. ఇందులో బాబా ఆదేశాలు ఉల్లంఘన ఏముందని ఎదురు ప్రశ్న వేశాను. దాంతో బువా సాహెబ్ నాపై బాబాకు ఫిర్యాదు చేశాడు. ఆ దరిమిలా బాబా నన్ను పిలిపించారు. బాబా నన్ను ఎందుకు పిలిపించారో నాకు అప్పుడే అర్థమైపోయింది. బాబా నన్ను ప్రశ్నించేలోగానే జరిగిందంతా పోసగుచ్చినట్లు బాబాకు నేనే చెప్పేశాను. దాంతో బాబా ఏమన్నారంటే, ఇక్కడ తన శిష్యుల సౌకర్యం కోసం కొన్ని నియమాలు విధించడమైంది. నా స్త్రీ మండలి సభ్యులు ఇక్కడకు దగ్గరలోని కొండపై ఉంటున్నారు కాబట్టి స్త్రీ మండలికి తగిన రక్షణ కల్పించే నిమిత్తం నా శిష్యులందరికీ ఈ దరిదాపుల్లోకి ఎవ్వరినీ అనుమతించవద్దని నా ఆదేశాలు ఉన్నాయి. అయితే ఈ ఆదేశాలు నీకు వర్తించవులే అని బాబా నాతో ఇలా అన్నారు. నేను చెప్పే దాంట్లో నీ ఒకటి మాత్రం తప్పక పాటించగలవా అని బాబా నన్ను అడిగారు. ప్రయత్నిస్తానని, అదేదో సెలవీయండి అని అన్నాను. ఒకే ఒక నియమం మీరు పాటించాలి అన్నారు. అదేమంటే, ఈ ప్రాంతంలో తిరుగాడే స్త్రీలను ఎవరిని కామవాంఛతో మరి ఇతర విధంగా గాని నీవు తాకరాదన్నారు. బాబా ఇచ్చిన ఈ ఆదేశాన్ని చాలా సంతోషంగా అమలు చేయగలనని అన్నాను. ఏ స్త్రీని తాకే అవకాశం నాకు లేదని స్పష్టం చేశాను. దాంతో బాబా నవ్వుతూ, ఈ ఒక్క ఆజ్ఞ మినహా మరే ఇతర ఆదేశాలు నాకు వర్తించవని బువాసాహెబ్తో చెప్పారు. అయితే ఆ తర్వాత లంచ్ టైంలో కొండపైకి వెళ్ళడమేమో అనుకున్నాను. బాబా ఆజ్ఞని ఆ విధంగా తొలిసారిగా విధేయతతో పాటించాను. ఆ తర్వాత తర్వాత నాకు తెలియకుండానే అవతారుని ఆజ్ఞల్ని ఎన్నింటినో తూచా తప్పక విధేయతతో పాటించడం నాకు అలవాటైపోయింది.
ఆ రోజుల్లో నేను మెహర్ బాబాను నా యజమానిగాను, నేను ఆయన దగ్గర పనిచేసే ఉద్యోగిగా భావించేవాడినని ముందుగానే చెప్పాను కదా. అయితే బాబా ప్రతిరోజు హజరత్ బాబాజాన్ స్కూలు తనిఖీకై వచ్చేవారు. ఒక రోజున ఎగువ మెహరాబాద్ కేసు వెళ్తూ హజరత్ బాబాజాన్ స్కూల్ దగ్గర క్షణకాలం ఆగారు. స్కూలు బయటనే స్కూలు పిల్లలు త్రాగడానికి వీలుగా మంచినీటితో నింపిన మట్టి కుండలుండేవి. ప్రతి కుండపైన గట్టి మూత ఉంచేవారు. అయితే ఆ రోజున బాబా ఒక మంచి నీటి కుండపై మూత లేదు. ఇది బాబా చూశారు. దీంతో బాబాకు చాలా కోపం వచ్చింది. స్కూల్లో పనిచేసే ప్రతి ఒక్కరిని పిలిపించి లైన్లో నించోమన్నారు. ఇక్కడ చదువుకుంటున్న పిల్లలు రోగాలు బారిన పడితే ఎవరు బాధ్యత వహించాలని స్కూలు సిబ్బందిని అందరినీ బాబా నిలదీశారు. మీరెవరు నా ఆదేశాలు అమలు చేయడం లేదు, విధేయతతో మసులుకోవడం లేదు అన్నారు. ముందుగా ఇందుకు శిక్షగా కేన్ బెత్తం తీసుకొని లైన్ గా నిల్చున్న ప్రతి ఒక్కరికి రెండేసి చొప్పున గట్టిగానే వడ్డించడం ప్రారంభించారు. నా వంతు కూడా వచ్చింది. నాకేసి శ్రీగంట చూసి చిరునవ్వులతో, మన ఇద్దరి మధ్య ఒక అగ్రిమెంట్ ఉంది కదా, నిన్ను కొట్టరాదన్న నియమం ఉంది కదా అన్నట్లు నాకు చూసి నా పక్క వాళ్ళ వైపు బాబా ముందుకు సాగారు. నేనైతే మదిలో బ్రతుకు జీవుడా అనుకున్నాను. లేదంటే ఆ రోజే ఈ టీచర్ నౌకరీ వదిలేసి ఉండేవాడిని. మెహర్ బాబా ఆగ్రహంతో ఉన్నారు. ఇంత కోపంలో కూడా తానిచ్చిన వాగ్దానాన్ని మర్చిపోలేదు. ఆ తర్వాత నాకు అనిపించింది, బాబాకు కోపం కానీ ఏమీ లేదు. ఆ మాదిరిగా తన వారికి విధేయత, వినమ్రత నేర్పడానికి అన్నట్లు అలా ఉన్నారేమో అని అనిపించింది. ఈ విధంగా బాబా యొక్క మండలి సభ్యుడైన సభ్యుడైనటువంటి ఢాకే పాల్కర్ ఆయన తాలూకా స్వీయ చరిత్రలో ఎన్నెన్నో ఎన్నో ఎన్నో విషయాలు మనకి హజరత్ బాబాజాన్ స్కూల్ గురించి, అక్కడ బాబా తాలూకా నియమాలు ఎలా నిర్వహించేవారు విషయాలన్నీ కూడా మనకి తెలియజేశారు. ఈ మంచి అవకాశం నాకు కలిగించినందుకు బాబాకి ధన్యవాదాలు. విన్న మీ అందరికీ కూడా జై బాబాలు, ధన్యవాద. అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబా.
జై మెహర్ బాబా అండి. లలిత సుందరి గారు దాదా ఫాల్కే గురించి చక్కటి విషయాలు బాబా దగ్గర వచ్చిన దగ్గర నుంచి అతను ఏ విధంగా టీచర్గా పనిచేసింది, తర్వాత అన్ని కూడా విషయాలన్నీ కూడా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు మీకు. ఇప్పుడు హారతి సమయం అయింది కాబట్టి హారతి నేను పాడతాను. అవతార్ మెహర్ బాబా కీ జై.
మనసు హారతిదే, మనసు హారతిదే, మనసు హారతిదే మహిమాన్విత మంగళ చరణ మెహరు బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మెహరు బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మనసు హారతిదే, మనసు హారతిదే. శ్రీకరమౌని సుందర రూపం, శుభకరమౌ ఆనంద స్వరూపం, విమల దయా గుణ ప్రేమ స్వరూపం, నిరుపమ తేజో విలసిత సత్య స్వరూపం. మెహరు బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మనసు హారతిదే, మనసు హారతిదే. నీ సేవే మాకిహము పరము, నిన్ను సేవించి జన్మే ధన్యం. నీ సేవే మాకిహము పరము, నిన్ను సేవించి జన్మే ధన్యం. నీ చరణములే శరణం శరణం, జీవిత పరమావిధి నీ సన్నిధి కాదా. మెహరు బాబా ప్రేమమయ, నీ మాకు సర్వమయ. మనసు హారతిదే, మనసు హారతిదే. మానస చోరా మదిగై కోరా, శాశ్వత మౌని దరిరానీరా. మానస చోరా మదిగై కోరా, శాశ్వత మౌని దరిరానీరా. అంజలితో మా మనసులు నీకు, అంజలితో మా మనసులు నీకు హారతి చేశాము నేడు మౌన స్వరూపా.
మెహర్ బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మెహర్ బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మనసు హారతిదే, మనసు హారతిదే, మనసు హారతిదే మహిమాన్విత మంగళ చరణ. మెహర్ బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మెహర్ బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మనసు హారతిదే, మనసు హారతి they. Avatar Meher Baba key జై, అవతార్ మెహర్ బాబా కీ జై.